శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేము అందరం బాగున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మిమ్మల్ని బట్టి, మీ కుటుంబాలను బట్టి ప్రతిదినం దేవుని ఎదుట ప్రార్థిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. రండి, ఈ దినపు వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య భాగం కీర్తనల గ్రంథం తొంభై ఒకటి ఒకటి మనందరం కలిసి ధ్యానించుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దేవుడు గొప్ప మాటని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు రెండు పదాలను ఈరోజు మన కళ్ళకు చూపిస్తున్నాడు. ఏంటి ఆ మాటలు అనగానే, మహోన్నతుడు సర్వశక్తుడు, మహోన్నతుడు సర్వశక్తుడు అన్న రెండు మాటలను దేవుడు మన కళ్ళ ముందుకు తీసుకొని వస్తున్నాడు. ఇంతకీ ఎవరు లోకంలో మహోన్నతుడు ఆలోచించండి. ఎవరు ఈ లోకంలో సర్వశక్తిమంతుడు మీరు ఆలోచించండి. మహోన్నతుడు అన్నటువంటి పదము మనుషులు ఎవరికైనా వర్తిస్తుందా? ఈ లోకంలో గొప్ప గొప్ప వారిగా కనబడుతున్నవారు, కోటీశ్వరులు, ధనవంతులు, ఉన్నతమైన వారికి ఈ మాట వర్తిస్తుందా? పోనీ మనం వారిని గనక నీవే మహోన్నతుడవు, నీవే సర్వశక్తిమంతుడవు అని అంటే వారు ఒప్పుకుంటారా? ఏమాత్రము ఒప్పుకోరు. అయితే ఎవరు ఈ మహోన్నతుడు, ఎవరు ఈ శక్తి, ఈ యొక్క సర్వశక్తిమంతుడు అని మనం ఆలోచించినట్లయితే పరలోకమందున్నటువంటి మన దేవుడు ప్రియులారా, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనను మించిన మహోన్నతులు ఈ లోకంలో ఎవరు లేరు. ఎందుకు అనంటే ఆయన లోకాల నేలేటటువంటి గొప్ప దేవుడు. ఆయన లోకాల నేలేటటువంటి గొప్ప దేవుడు. చూసారా మీరు ఎప్పుడైనా భూలోకము, పరలోకము, అలాగే పాతాళలోకము మూడు కూడా ఎవరి కంట్రోల్లో ఉంటాయో తెలుసా? దేవుని యొక్క కంట్రోల్లో ఉంటాయి. దేవుడు ఆయన అన్ని లోకాలను ఏలగలిగినంత గొప్ప దేవుడు. అంత మాత్రమే కాదు, ఈ లోకాలన్నీ ఆయన సృష్టించినటువంటి ఆయన సృష్టి అయి ఉన్నది ప్రియులారా. ఈ లోకాలన్నీ మీరు ఆలోచించండి, భూమి మీద ఎన్నో గ్రహాలు ఉంటే ఆ గ్రహాలలో భూమి ఒకటి. అందులోనూ భూమి చాలా చిన్నది. భూమి ఇదిగో చిన్నది గ్రహాలలో ఇదిగో భూమి కూడా ఒక గ్రహం అయితే, ఈ గ్రహాలలో భూమి కూడా ఇదిగో ఒక చిన్న గ్రహముగా ఉన్నప్పుడు ఆ గ్రహం మీద వాసిస్తున్నటువంటి మనందరము కూడా, మనము కూడా ఎంత చిన్నవారి మీరు ఆలోచించండి, ఎంత చిన్నవారిమి. అలాంటిది ఇదిగో ఈ లోకాలన్నింటికీ అధిపతి అయిన దేవుడు ఇంకెంత గొప్పవాడు మీరు ఆలోచించండి. దేవుడు గొప్పవాడు. అందుకే బైబిల్ ఏమన్నదో తెలుసా? మహోన్నతుడు ఆయన, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన మించినటువంటి మహోన్నతుడు లేడు, ఆయనను మించినటువంటి సర్వశక్తిమంతుడు లేడు.
ఈరోజు దేవుడు మనతో ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? దేవుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు మనకి. ఆయన మహోన్నతుడని మీరు ఎరిగినప్పుడు మీరెందుకు ఆయన చాటున మీరు నివసించుటలేదు? మీరెందుకు ఆయన చాటున నివసించాలని మీరు ఇష్టపడట్లేదు? ఈరోజు మన ఆలోచన అంతా కూడా ఏంటో తెలుసా? మనం ఉన్నతమైన భవనాలలో నివసించాలి, అది మన ఆలోచన కదా. మనం మంచి మంచి ఏసీ గదులలో నివసించాలి, బయటికి వెళ్ళిపోయినప్పుడు ఉన్నతమైన హోటల్స్ కావాలి. ఈరోజు మనం అదే కోరుకుంటున్నాం. మంచి ఫర్నిష్డ్, వెల్ ఫర్నిష్డ్ హోటల్స్ కావాలి మనకి. మంచి మంచి వస్తువులు ఉండేటటువంటి హోటల్స్ కావాలి. మంచి మంచి వస్తువులతో మన గృహాలు మనము నిర్మించుకోవాలి, మన ఆఫీసులు మనం నిర్మించుకోవాలి కదా, మన గెస్ట్ హౌస్లు మనం నిర్మించుకోవాలి అన్నటువంటి ఆలోచన ఈరోజు మనిషికి ఉంది. కానీ మహిమోన్నతుడైనటువంటి, మహోన్నతుడైనటువంటి దేవుని చాటున నివసించాలన్నటువంటి ఆలోచన మనకు లేదు. ప్రియులారా, మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ మాట రీతిగా ఈ లోకంలో మనకు కోట్లు ఉన్నప్పటికీ సరే, ఈరోజు ఈ భూమి మీద మనం ధనవంతులమైనా సరే, కానీ వీటన్నింటిలో నివసించాలని మీరు కోరుకుంటున్నారు. కానీ దేవుని ఎదుట, దేవుని చాటున మనం నివసించకపోతే ఇవన్నీ వ్యర్థమే ప్రియులారా. ఇదిగో ఈ ఇవన్నీ కూడా మనలను కాపాడలేవు, ఇవన్నీ కూడా మనలను రక్షించలేవు. కానీ మహోన్నతుడైన దేవుడు నిన్ను కాపాడగలడు, మహోన్నతుడైన దేవుడు నిన్ను రక్షించగలడు, మహోన్నతుడైన దేవుడు ఇదిగో నిన్ను ఉన్నతమైన స్థానానికి నిన్ను తీసుకుని వెళ్ళగలడు, పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వగలడు, ఆ సువర్ణ లోకాన్ని దేవుడు నీకు ఇవ్వగలడు. ఆయన అంతా మహోన్నతుడు. అందుకే vakyam ఏమన్నదో తెలుసా? మీరు మహోన్నతుని చాటున నివసించువారైతే మీరు ఎవరో తెలుసా? సర్వశక్తుని యొక్క నీడలో విశ్రమించువారు. ఆయన నీడలో, ఆయన నీడలో, ఆయన నీడ, ఆయన నీడ మన పైన పడుతుందంటే ఇక మన పైన వేరే ఏది పడదు. అపవాది కళ్ళు పడడానికి వీల్లేదు. అపవాది యొక్క ఇదిగో వాడి యొక్క తంత్రములు మన పని చే మన పైన పని చేయడానికి వీల్లేదు. వాడి యొక్క ఏ క్రియలు కూడా మన పైన పనిచేయవు. ఎందుకంటే మన పైన మనం విశ్రమిస్తున్నప్పుడు మన పైన పడుతున్నది సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నీడ. ఆ నీడలో మనలను కాపాడుతున్నాడు. మంచి ఎండగా ఉన్నప్పుడు ఒక చెట్టు కింద మనం రెస్ట్ తీసుకుంటే, ఒక ఏసీ గదిలోకి మనం వెళితేనే ఆ నీడకి మనం ఎంతగానో ఉల్లసిస్తాం, మనం ఎంతగానో ఆనందపడతాం. కానీ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నీడలో నువ్వు జీవిస్తున్నావు అని అంటే నువ్వు ఎంత గొప్పవాడవి. కానీ ఈరోజు నువ్వు ఇష్టపడుతున్నావా? ఆయన యొక్క నీడలో నువ్వు విశ్రమించడానికి ఇష్టపడుతున్నావా? ఆయన చాటున, మహోన్నతుడైన ఆయన చాటున నివసించడానికి ఇష్టపడుతున్నావా? ఒకరు ఒకసారి ఈ దినము మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఒకవేళ మీరు లోకంలో అనేకమైన నీడలను, అనేకమైన వారి చాటున మీరు నివసించాలని మీరు అనుకుంటున్నట్లయితే దేవుని చాటున నివసించాలని కోరుకోండి. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన చాటున, ఆయన నీడలో మనము ఇదిగో నివసించినట్లయితే మనకి కొదువ ఉండదు. ఆయన రక్షిస్తుంటాడు, ఆయన కాపాడుతుంటాడు. ఇలాంటి ఆశీర్వాదాలు దేవుడు మీ జీవితంలో దయచేయునుగాక అని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు బట్టి మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.